Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ను రెచ్చగొడుతోంది ఎవరు? ఇది ఈరోజు మనం అనాలిసిస్కి పెట్టిన టైటిల్. ఎందుకంటే గత కొన్ని రోజులుగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి TDP MLA Daggubati Venkateswara Prasad చేసిన కామెంట్స్ మీద చాలా ఫైర్ అవుతూ ఉన్నారు. ఈవెన్ ఆయన ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేశారు. అనేక రకాలుగా ఆయన్ని పూర్తి స్థాయిలో ఆయన్ని డిఫెన్స్లో పడేయడంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమేరకు సక్సెస్ అయ్యారు. అయితే ఇటువైపు నుంచి చూసినట్లయితే టీడీపీ కూడా అంతే సీరియస్గా దీని మీద స్పందించింది. చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఫోన్ చేసి ఆయన మీద సీరియస్ కూడా అయ్యారు. లోకేష్ లాంటి వాళ్ళు దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, లేటెస్ట్గా దగ్గుబాటి వచ్చి చంద్రబాబు నాయుడుతో భేటీ అయితే ఆయనకి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా క్లాస్ తీసుకున్నట్టుగా కూడా ప్రచారం జరిగింది. బయటికి న్యూస్ కూడా వైరల్ అయింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఈ విషయంలో ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాల్సిందే, ఆయన అసలు ఎమ్మెల్యే పదవి నుంచి పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేయాల్సిందే అని చెప్పి కూడా ఒక డిమాండ్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ అభిమాన సంఘాలు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జూనియర్ అభిమాన సంఘాలు అందరూ కూడా వచ్చి హైదరాబాద్లోని భేటీ కావడం జరిగింది. హైదరాబాద్లోనే మీడియాను ఉద్దేశించి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అవమానించారు కాబట్టి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిందే అని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. ఆ డిమాండ్లో చాలా న్యాయం ఉంది. ఎందుకంటే ఆయన క్షమాపణ చెప్పినప్పటికీ కూడా ఆ క్షమాపణని మేము అంగీకరించాం, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తేనే మేము అంగీకరిస్తాం, లేకపోతే ఆయన ఇంటిని కూడా ముట్టడిస్తాం అంటూ కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఒక వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అది ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీకి కావచ్చు, ఇటు ఆ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న దగ్గుబాటికి కావచ్చు, ఒక ప్రత్యక్షంగానే ఒక సవాల్ విసిరే ప్రయత్నం అయితే చేశారు అనుకోవాలి వాళ్ళు. Good, very good. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ ఆ స్థాయిలో ఉంది ఆయనకి. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలా తక్కువ సమయంలోనే జూనియర్ ఎన్టీఆర్ తనకంటూ కూడా ఒక ఓన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. అటు ఆయన తాత పేరు ఆయన కంటిన్యూ కావడం కానీ, తాత పేరు పెట్టుకోవడం కానీ తారక రామారావు అని, అదేవిధంగా తెలుగులో స్పష్టమైన ఉచ్చారణతో ఆయన చెప్పే డైలాగ్ డిక్షన్ కానీ, అదేవిధంగా డ్యాన్స్లో ఆయన చూపించే గ్రేస్, అదేవిధంగా ఫైట్లో ఆయన చూపించే ఒక ఈజ్, ఇలాంటివన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఒక ఎసెట్స్ అయ్యాయి. ఆయన అప్పటికే ఆయన తాతలు, అదేవిధంగా బాబాయిలు, తండ్రులు లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరి ఇమేజ్కి అతీతంగా జూనియర్ చాలా తక్కువ సమయంలోనే తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అది కూడా మనం స్టార్టింగ్లో junior NTR movie student number 1 దగ్గర నుంచి ఈరోజు RRR వరకు చూస్తే, దేవర వరకు చూసినా జూనియర్ ఎన్టీఆర్ తన ఏదైతే యాక్షన్లో ఎంత పరిణతి చెందారు, ఎంత ఎవల్యూట్ అయ్యారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. సో అలా తనకంటూ జూనియర్ ఎన్టీఆర్ ఒక ఓన్ ఏదైతే ఇమేజ్, ఒక ఓన్ బేస్ ఇండస్ట్రీలో క్రియేట్ చేసుకున్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ మీద ఆ ఎక్స్పెక్టేషన్స్ టీడీపీ శ్రేణులకు ఉండడానికి కారణం ఏంటి అంటే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న క్వాలిటీస్ అన్నీ కూడా ఆయనలో ఉండడమే అటు టీడీపీ శ్రేణులు కూడా ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశాయి. That junior NTR ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కొత్తలోనే టీడీపీతోనే అసోసియేట్ కావడం కానీ, 2009 ఎన్నికల సమయంలో ఆ పార్టీకి ప్రచారం చేయడం కానీ, ఆ తర్వాత మహానాడుకి పలు వేదికల మీద ఆయన అటెండ్ అవ్వడం కానీ, పార్టీలో యూత్కి ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా చంద్రబాబు రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కానీ, ఇవన్నీ కూడా టీడీపీతోనే జూనియర్కి అనుబంధాన్ని పెంచాయి. అందుకే జూనియర్ ఎన్టీఆర్ వేసే అడుగుల మీద, ఆయన సినిమాల మీద, ఆయన మాట్లాడే ప్రతి మాట మీద ఆయన ఫ్యాన్స్ ఎంత హోప్స్ పెట్టుకుంటారో, ఫ్యాన్స్ ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ టీడీపీ శ్రేణులకు ఉంటాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ వేసిన కొన్ని, ఆయన చేసిన మిస్టేక్స్ కావచ్చు, ఆయన వేసిన కొన్ని అడుగులు కావచ్చు, నిజంగానే టీడీపీ శ్రేణులను ఆయనకు దూరం చేశాయి. హరికృష్ణ ఏదైతే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, ఎందుకంటే పీక్లో ఉంది ఆ రోజున తెలంగాణ అండ్ సమైక్యాంధ్ర మూమెంట్. హరికృష్ణకి ఆ రాజ్యసభ సభ్యత్వం పార్టీ నుంచి వచ్చింది. పార్టీ ఒక లైన్ తీసుకుంది ఆ రోజున. అప్పుడు హరికృష్ణ వెళ్ళి సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేస్తే దాన్ని వెంటనే స్పీకర్ ఆమోదించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా కూడా తెలంగాణ వ్యతిరేకంగా ఆయన మీద ముద్రేస్తున్న పరిస్థితి ఉంది తెలంగాణలో. అలాంటి సిచ్యువేషన్లో హరికృష్ణ చేసిన రాజీనామా, దాని ఆమోదం నిజంగానే చంద్రబాబు నాయుడు ట్రిగర్ అయ్యారు. చంద్రబాబు నాయుడిని టార్గెట్ కూడా చేసింది తెలంగాణ సమాజం. ఆ ఇష్యూ తర్వాత చంద్రబాబు నాయుడు 2014లో అధికారంలోకి వచ్చారు. ఆయనకు పార్టీలో అంత ప్రయారిటీ హరికృష్ణకు కానీ జూనియర్ ఎన్టీఆర్కి కానీ లేదనే చర్చ జరిగింది. సో స్టార్టింగ్లో చూస్తే 9లో జూనియర్ ఎన్టీఆర్ ఆ పార్టీ కోసం ప్రచారం చేశారు. యాక్సిడెంట్ అయినా హాస్పిటల్లో ఉండి ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా అదే స్థాయిలో ఆయన్ని హక్కును చేసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. ఇక ఎస్పెషల్లీ 2014లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత గ్యాప్ వచ్చిన మాట అయితే వాస్తవం. హరికృష్ణ మరణం తర్వాత మాత్రం మరొకసారి అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ జూనియర్ ఎన్టీఆర్ను కళ్యాణ్ రామ్కు పూర్తిగా సపోర్ట్గా నిలబడ్డారు. ఇక బాలకృష్ణ కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కు అటెండ్ అయ్యారు. సేమ్ జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆయన సినిమాలకు కూడా అటెండ్ కావడం జరిగింది. అయితే 2018 ఎన్నికలు వచ్చేటప్పటికే కొన్ని అంతకంటే ముందుగా కొన్ని కీలక పరిణామాలు, నాని లాంటి వాళ్ళు టీడీపీ నుంచి గెలిచి ఎన్టీఆర్ కారణంగా టికెట్ తీసుకొని ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళి ఆ చంద్రబాబు నాయుడిని, లోకేష్ ఫ్యామిలీని టార్గెట్ చేసిన విధానం కావచ్చు. ఎస్పెషల్లీ 2019 ఎన్నికలకు ముందు జూనియర్ ఎన్టీఆర్ సొంత మామ లోకేష్ మీద పోటీ చేస్తాను టికెట్ ఇస్తే అంటూ జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేసిన విధానం కావచ్చు. ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద కొంత అనుమానాన్ని తీసుకొచ్చాయి. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని మంత్రి అయ్యారు. ఆయన శిష్యుడిగా పేరున్న వంశీ టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వచ్చారు. ఇక వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డిని స్కిన్ సేవ్ చేసేందుకు చాలా దూరం వెళ్ళారు. ఎంతో అసహ్యకరంగా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని టార్గెట్ చేసేవాళ్ళు, లోకేష్ పుట్టుకని టార్గెట్ చేశారు. అదేవిధంగా ఆమె క్యారెక్టర్ని కూడా హెసాసినేట్ చేస్తే భువనేశ్వర్ది చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కన్నీళ్ళు పెట్టుకున్నారు. నారా నందమూరి ఫ్యామిలీలు ఏకమై రోడ్డెక్కి నిరసన తెలిపే ప్రయత్నం చేస్తే అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దాన్ని ఖండించలేదు, ఎక్కడా తన మేనత్త విషయం మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకే తన తాత పేరుతో ఉన్న యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా జూనియర్ ఎన్టీఆర్ ఖండించే ప్రయత్నం చేయలేదు. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జూనియర్ అకౌంట్లో ఒక మైనస్లుగా యాడ్ అవుతూ వచ్చాయి, ఏది మనం టీడీపీ యాంగిల్లో చూస్తే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు 2018 తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో సుహాసిని నిలబెట్టారు. జూనియర్ ఎన్టీఆర్ సొంత సిస్టర్నే కూకట్పల్లి నుంచి నిలబెడితే ఆమె కోసం కనీసం ఒక ప్రకటన చేయడం కానీ, గెలిపించండి కనీసం ఒక ప్రచారం చేయడం కానీ చేయలేదు. ఆ రోజు అవుట్ అండ్ రైట్ బాలకృష్ణనే ఆమె కోసం నిలబడ్డారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జూనియర్ ఎన్టీఆర్కు టీడీపీ శ్రేణులకు మధ్య గ్యాప్ పెరగడానికి అయితే కారణమైంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ శతజయంతి తన తన తాత శతజయంతి ఉత్సవాలకు ఆహ్వానం అందిన ఆయన వెళ్ళకపోవడం, అదేవిధంగా చూస్తే వాళ్ళ తాత పేరు మీద ఒక వెండి నాణ్యాన్ని రిలీజ్ చేస్తున్న ద్రౌపది ముర్ము ఆ కార్యక్రమానికి ఆహ్వానం ఉన్న వెళ్ళకపోవడం, ఇవన్నీ కూడా నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ మీద కొంత అసహనాన్ని కలిగించాయి. ఎప్పుడైతే నాని అండ్ వంశీ పదే పదే జూనియర్ ఎన్టీఆర్ రెస్క్యూకి వస్తూ, జూనియర్ ఎన్టీఆర్ని వెనకేసుకొస్తూ పదే పదే ఏదైతే లోకేష్ పుట్టుకను హేళన చేస్తూ, చంద్రబాబు నాయుడిని హేళన చేస్తూ వచ్చారో నిజంగానే టీడీపీ శ్రేణుల్లో కొంత అసహనం వచ్చింది. ఇది ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆలోచించిన పరిస్థితి ఆ సిచ్యువేషన్లో. కానీ అదే జూనియర్ ఎన్టీఆర్ మొన్న సమంతాన్ని కొండా సురేఖ టార్గెట్ చేసింది నాగార్జున్ని, కానీ సమంత రెస్క్యూ కోసం అందరికన్నా ముందు రావడం జరిగింది. ఇక్కడే కంపారిజన్ కూడా జరిగింది, జూనియర్ ఎన్టీఆర్కు సమంత ఎక్కువ లేకపోతే తన సొంత మేనత్ ఎక్కువ అనేసి. సో ఇలాంటివి చాలా జరుగుతూ వచ్చాయి. గ్యాప్ పెరుగుతూ వచ్చినప్పటికీ లోకేష్ తన పాదయాత్రలో మాత్రం ఈ గ్యాప్ను కొంత తగ్గించే ప్రయత్నం చేశారు, ఈ ఆధిపత్య పోరుని. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా జూనియర్ ఎన్టీఆర్ గురించి క్వశ్చన్ అయితే ఆయన ఎప్పుడైనా పార్టీ ద్వారాలు తెరిచే ఉంటాయంటూ మాట్లాడారు. అంతేకాదు ఆ తర్వాత చూసినట్లయితే తను గెలిచిన తర్వాత కూడా ఇటీవలే ఎన్టీఆర్ ఫ్లెక్సీ కూడా పట్టుకున్నారు పల్నాడు లాంటి చోట్ల. అలా ఆయన సినిమాలకు కూడా స్పెషల్ షోస్కి ఆ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగింది. ఈవెన్ దేవరా కావచ్చు, మొన్నటి వార్ 2 కావచ్చు, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అయితే ఇటీవలే జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 ఫంక్షన్లో, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో నా తాత ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను తొక్కేది ఎవరు అంటూ కూడా, ఎవరు తొక్కలేరు అంటూ కూడా మాట్లాడడం, అది లోకేష్ని ట్రిగర్ చేశారనే ప్రచారం జరిగింది. It is fact or not, అది అలా ప్రచారం జరిగింది. వార్ 2 సినిమా ఆశించినంత విజయాన్ని కూడా సాధించలేదు. అలా ఎక్కడికక్కడ ఈ గ్రౌండ్స్లో అంతా సైలెంట్గా ఉన్న సమయంలో టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి చేసిన కామెంట్స్ ఈరోజు వైరల్ అయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ను ఆయన తల్లిని ఉద్దేశించి చేసిన కామెంట్స్ని ఎవరైనా సరే ఖండించాల్సిందే. ఆయన ఖండించారు, చంద్రబాబు నాయుడు ఖండించారు, చంద్రబాబు నాయుడు ఆయన మీద సీరియస్ కూడా అయ్యారు. అయితే ఈరోజు అభిమాన సంఘాలు కూడా నిరసన తెలుపుతూ ఉన్నాయి. అది వాళ్ళ రైట్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగా. సో ఈరోజు అందరూ ఏకమై ఆయన ఇంటిని ముట్టడిస్తాం, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఒక డిమాండ్ని తెర మీద తీసుకొచ్చాయి. అయితే ఇక్కడే ఆల్రెడీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ రాజీనామా ఏదైతే ఆయన సారీ కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడిని కూడా కలిసి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి కూడా సారీ చెప్పారు ఆయన. అయినా సరే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఈరోజు కోరుతా ఉన్నారు ఈ అభిమాన సంఘాలు. ఇక్కడే మనం టైటిల్ పెట్టున్నాం, జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలను రెచ్చగొడుతోంది ఎవరు అని. ఇదే అభిమాన సంఘాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఈ అభిమాన సంఘాలు ఉన్నాయి. మరి ఇదే అభిమాన సంఘాలు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మేనత్త ఎవరైతే నారా భువనేశ్వరిని అన్నప్పుడు ఎక్కడ పోయాయి? ఆ రోజు ఆవిడ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎలాగైతే మనవడో ఎన్టీఆర్కి, అదేవిధంగా ఆవిడ కూతురు ఇంకా జూనియర్ ఎన్టీఆర్ కన్నా ముందు తరం ఆవిడ. సో మరి నందమూరి వారసురాలే కదా ఆమె. నందమూరి వారసురాలైన ఆమెను క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే, ఆమె కొడుకు పుట్టుకను కూడా అవమానిస్తే మరి అభిమాన సంఘాలు ఆ రోజు ఎందుకు ఖండించలేదు? నందమూరి తారక రామారావు అన్న పేరు పెట్టుకున్నందుకు జూనియర్ ఎన్టీఆర్ మీద అంత అభిమానం వాళ్ళకున్నప్పుడు మరి అదే జూనియర్ ఎన్టీఆర్ మేనత్ అయిన భువనేశ్వర్ని అన్నప్పుడు ఈ అభిమాన సంఘాలు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఇదే అభిమాన సంఘాలు ఆ రోజు వంశీని, అదేవిధంగా కొడాలి నానిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు డిమాండ్ చేయలేదు? అంటే జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఆ రోజు వీళ్ళు భయపడ్డారనుకోవాలా? ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఉన్నారు కాబట్టి చాలా సింపుల్గా ఉంటారనో, చాలా వాళ్ళ క్షమాగుణం ఎక్కువనో ప్రచారం ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళని అంత ఈజీగా సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉన్నారా? ఇదే అభిమాన సంఘాలు చాలా చోట్ల చంద్రబాబు నాయుడు పర్యటన అడ్డుకునే ప్రయత్నం చేశారు. జూనియర్ ఎన్టీఆర్కి జిందాబాద్లు కొడుతూ అటు పల్నాడు ఏరియాలో, ఇటు కుప్పంలో చాలా చోట్ల చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వీళ్ళే అయి ఉండొచ్చు, వీళ్ళ పేరు చెప్పుకుని ఎవరైనా అయి ఉండొచ్చు. మరి అప్పుడంతా కూడా ఈ అభిమాన సంఘాలు ఎందుకు ఖండించలేదు? లోకేష్ని ప్రమోట్ చేయడానికే చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారు అని పదే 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 వంశీ లాంటి వాళ్ళు, నాని లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు ఈ అభిమాన సంఘాలు జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి లాగొద్దు అని ఎందుకు చెప్పే ప్రయత్నం చేయలేదు? ఇలా అదే ఈ ఆ రోజు కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు కానీ, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడకపోయినా ఇదే అభిమాన సంఘాలు ఆ రోజు భువనేశ్వర్ విషయంలో ఖండించి సేమ్ ఆ రోజు వంశీని అలాగే నానిని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి అని జగన్మోహన్ రెడ్డిని కోరుంటే ఇదే గౌరవం వాళ్ళకి ఈరోజు నిలబడి ఉండేది. చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు యాక్షన్ తీసుకోకపోతే దగ్గుబాటిని కూడా పార్టీని సస్పెండ్ చేసేదాకా పరిణామాలు వచ్చాయి కూడా. కానీ ఆ రోజు కామ్గా ఉండి కనీసం ఇలాగ మాట్లాడిన కూడా మాట్లాడలేదు. ఆ రోజు మీడియా ముందుకు వచ్చి వీళ్ళు కనీసం ఖండించలేదు సస్పెండ్ సంగతి తర్వాత. ఈరోజు వచ్చి మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వెంకటేశ్వర ప్రసాద్ని తీసుకొచ్చి సస్పెండ్ చేయండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆల్రెడీ జూనియర్కు సారీ చెప్పాడు. సో ఇలాంటి వాటి మీద నిజంగానే సీరియస్ స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాలి. ఎందుకంటే ఒకసారి చెప్పేసి మళ్ళీ ఎప్పుడు అది ఫ్లెక్సిబుల్గా ఉంది కాబట్టి ఇంకొకటి అనేసి ఆ యాక్షన్ ప్లాన్ అయితే మాత్రం పార్టీ వైపు నుంచి స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాలి. ఎందుకంటే ఇంకోసారి ఇట్లాంటి పరుష పదజాలం ఎవరు వాడకుండా. గతంలో ఎండార్స్ చేశారు, ఇట్లా మాట్లాడి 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 తోలుమందం ఎక్కి వైఎస్ఆర్సీపీ నేతలంతా 5 ఏళ్ల పాటు ఈ భాషను చాలామందికి అలవాటు చేశారు. అదే భాషను చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు కూడా కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూస్తే బుడ్డా రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు కూడా. అందుకే దీనికి సంబంధించి ఒక స్ట్రింజెంట్ యాక్షన్ అయితే పార్టీ వైపు నుంచి ఉండాలి. దాన్ని సస్పెన్షనా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనే కంటే ఇలాంటి పరుషమైన మాటలు మాట్లాడితే ఒక మహిళలను ఉద్దేశించి దానికి రిజల్ట్ ఎలా ఉంటుందనేది లోకేష్ లాంటి వాళ్ళు చూపించగలగాలి. అంతేగాని ఈరోజు ఎన్టీఆర్ అభిమాన సంఘాలు వచ్చి భయపెట్టేసి ఆయన పార్టీని సస్పెండ్ చేయకపోతే ఆయన ఇంటిని ముట్టడిస్తామంటే మరి టీడీపీ భయపడి నిజంగానే ఆయన సస్పెండ్ చేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. గతంలో కూడా ఇలాంటి డిమాండే చేస్తుంటే వాళ్ళ మీద గౌరవం పెరుగుండేది, జూనియర్ ఎన్టీఆర్ మీద గౌరవం పెరుగుండేది. మరి ఈరోజు ఇది చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడుతున్నారా లేకపోతే వాళ్ళని ఎవరైనా రెచ్చగొడుతున్నారా వెనుకుండా అనుకుంటా ఉన్నారు. Let's see మరి జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఎన్టీఆర్ అభిమాన సంఘాలు చేస్తున్న డిమాండ్ పట్ల టీడీపీ ఎలా స్పందిస్తుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.